ప్రపంచ దేశాలలో శాంతి సమాధానాలు నెలకొల్పటంలో వారు చూపిస్తున్నటువంటి చొరవను దేవుడు దండిగా మెండుగా ఆశీర్వదించి ప్రపంచ దేశాల మధ్య శాంతి సమాధానం నెలకొన్నట్లు ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
రానున్నటువంటి సమీపమైనటువంటి రోజులలో మన భారతదేశం అంతా కూడా సార్వత్రిక ఎన్నికలకు సిద్ధపడుతున్నటువంటి తరుణము. ఓటు హక్కును చక్కగా వినియోగించుకొని ప్రజా సంక్షేమాన్ని నిస్వార్థ బుద్ధితో సేవ చేయగలిగేటువంటి నాయకులను ఎన్నుకునేటువంటి విచక్షణ జ్ఞానము అందరికీ కలగాలి అని, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు బాగా జరుగుట కొరకై మనం ప్రార్థనలు సలుపుకుందాం. ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ముఖ్యముగా ఈరోజు ఇక్కడ సమావేశమైనటువంటి పీఠాధిపతులను, గురువులను, విచారణ గురువులను, అమ్మగారులను, ఉపదేశకులను, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను, కథోలిక క్రైస్తవ ప్రజలందరూ కూడా మన మేత్రాసన నలుమూలల నుంచి ఇక్కడ సమావేశమయ్యాం కనుక మనందరి యొక్క ఐక్యత, మనందరి యొక్క విశ్వాసము ఇంకా దండిగా మెండుగా ప్రబలుట కొరకు దేవుని ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఇక్కడ ఉన్నటువంటి మిషనరీస్ ఆఫ్ మదర్ మేరీ అనేటువంటి సభకు చెందినటువంటి అమ్మగారులను, వారి యొక్క పరిచర్యను దేవుడు దండిగా మెండుగా ఆశీర్వదించాలని, ముఖ్యంగా ప్రతిభ అన్నటువంటి పంచగాయాలు పొందినటువంటి ఈ అమ్మాయికి దేవుని మార్గము, దేవుని యొక్క తలంపు ఎరుక చేయబడినట్లును, ఆయురారోగ్య భాగ్యములతో వర్ధిల్లునట్లును, ఈ అమ్మాయి యొక్క శ్రేయస్సు కొరకు, వీరి యొక్క సభ కొరకు, సభ ఫౌండర్ అయినటువంటి ఫాదర్ సురేష్ గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
సొంత అవసరముల కొరకు భక్తి. ఈరోజు ఈనాడు ఈ పరిశుద్ధమైనటువంటి బలి పూజలో మీరందరూ చాలామంది మీ తలంపులను ఇక్కడ సమర్పించి ఉన్నారు. అందరి యొక్క తలంపు కొరకు ఇక్కడ చదవలేకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి గురువులందరూ సమిష్టిగా పీఠాధిపతులతో కలిసి మీ తలంపుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీ తలంపులు దీవించబడినట్లు వేడుకుందాం. ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
తిరుగు ప్రయాణములో దేవుడు మీకు తోడుగా ఉండాలి అని, రానున్నటువంటి రోజుల్లో విశేషముగా ఇంకా ఎక్కువగా ఇక్కడ మనమందరం తరచుగా దేవుని స్తుతించి మహిమపరిచేటువంటి ధన్యత మనకు లభించినట్లు ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థనను ఆలకించండి.
సొంత అవసరముల కొరకు మనవి చేసుకునండి.
ఈ మనవులన్నిటినీ మన రక్షకుడు పునరుత్థానుడైనటువంటి యేసు స్వామి పేరిట పరమ తండ్రిని వేడుకొందాము. ఆమేన్. అందరం పాడుకుందాం. దీవించుమా ప్రభు దీవించుమా అనేటువంటి పాట. దీవించుమా ప్రభు దీవించుమా ఈ కానుకలన్ మా అర్పణలన్. దీవించుమా ప్రభు దీవించుమా ఈ కానుకలన్ మా అర్పణలన్. దీవించుమా ప్రభు దీవించుమా. సర్వము నీవే, సకలము నీవే అంటూ పాడుకుందాం. సర్వము నీవే, సకలము నీవే, అన్నియు నీవే చేకొనుమా. సర్వము నీవే, సకలము నీవే, అన్నియు నీవే చేకొనుమా. మేమర్పింతుము నవధాన్యములన్, మేమర్పింతుము నవధాన్యములన్, మా హృదయములన్ మీ కొరకు. దీవించుమా ప్రభు దీవించుమా ఈ కానుకలన్ మా అర్పణలన్. దీవించుమా ప్రభు.